నిజామాబాద్ జిల్లాలోని ఇందల్వాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గురువారం నుండి స్వస్తి నారీ సశక్త్ పరివార అభియాన్ ఆరోగ్య శక్తివంత మహిళ సంబంధించి కార్యక్రమం కింద ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. జిల్లా డిఎంహెచ్ఓ రాజశ్రీ శిబిరాన్ని ప్రారంభించి ఆసుపత్రిలోని సౌకర్యాలను, సిబ్బంది పనితీరును పరిశీలించారు. సెప్టెంబర్ పద్దెనిమిదిన డాక్టర్ కీర్తి ఆధ్వర్యంలో మహిళల గైనకాలజీ సమస్యలకు ప్రత్యేక చికిత్స అందించారు. సెప్టెంబర్ ఇరవై నాలుగున మానసిక సమస్యలు ఉన్నవారికి డాక్టర్ రవితేజ ద్వారా చికిత్స అందిస్తారని, సెప్టెంబర్ ఇరవై ఏడున చెవి, ముక్కు, గొంతు సమస్యలు ఉన్నవారికి డాక్టర్ అవినాష్ చికిత్స అందిస్తారని తెలిపారు. సెప్టెంబర్ ముప్పైవ తేదీన సాధారణ వ్యాధులకు డాక్టర్ ఇందు ద్వారా జనరల్ మెడిసిన్ చికిత్స అందిస్తారని, ఇందల్వాయి పరిధిలోని పదహారు ఉప కేంద్రాలు మరియు యాభై ఎనిమిది గ్రామాల ప్రజలు, ముఖ్యంగా మహిళలు సద్వినియోగం చేసుకోవాలని పిహెచ్సి వైద్యాధికారిని డాక్టర్ షారోన్ షైని క్రిస్టినా కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
హ్మ్.
వస్తున్నప్పుడు వస్తున్నానని చెప్పండి.
లే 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 రా.
స్వస్థ నారి సశక్త పరివార అభియాన్ అంటే ఒక ఆరో మహిళ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం మొత్తం కూడా శక్తివంతంగా ఉంటుందని ఇది ఒక థీమ్తోని మనము ఇంతకుముందు ఆరోగ్య మహిళ కూడా చేసినాము, కొన్ని సెంటర్లోనే చేసినాము. ఇప్పుడు అన్ని హాస్పిటల్స్లలో కూడా ఇది ప్రతి ఒక్క మహిళకు కూడా స్క్రీనింగ్ చేయాలని చెప్పేసి అని మనము పిఎం నరేంద్ర మోడీ గారు నిన్న పిలుపునిచ్చినారు. సో దాని ప్రకారంగా మనము అన్ని చోట్ల కూడా అన్ని పిహెచ్లలో, యూపీహెచ్లలో, బస్సు దవాఖానాలో, పల్లె దవాఖానాలలో ఎక్కడైతే ఎమ్మెల్యేస్పీలు ఉన్నారో ఆ పల్లె దవాఖానాలు, మళ్ళీ సిహెచ్సిలు, తర్వాత జీజీహెచ్ అన్ని చోట్ల కూడా మనము ప్రతి ఒక్క మహిళ కూడా ఇక్కడ స్క్రీనింగ్ చేయబడుతుంది. ఈ స్క్రీనింగ్లో భాగంగా ఏంటంటే మెయిన్గా హైపర్ టెన్షన్, డయాబెటీస్ ప్రతి ఒక్క మహిళకి ఉందా లేదా అని ఉన్న వాళ్ళని కాడు కాదు, ఉందా లేదా తెలుసుకోవడానికి కూడా ప్రతి ఒక్క మహిళ వాళ్ళు చూయించ.